పాకిస్తాన్కు మద్దతుగా ఉంటోందని Congress పై విమర్శలు పెరుగుతూ ఉన్నాయి. కొంతమంది Congress నేతలు చేసిన వ్యాఖ్యల కారణంగా ఈ అభిప్రాయం ప్రజలలో బలపడుతోంది. కొంతమంది కుహానా మేధావులు అడ్డగోలు వాదనలు, ప్రజలకు అర్థం కాని లాజిక్లను Congress పార్టీ తన విధానంగా ప్రకటించుకునే ప్రయత్నం చేయటంతో సామాన్యులకు మరింతగా దగ్గరవుతోంది. ఎప్పటికప్పుడు బీజేపీ ట్రాప్లో పడుతోంది. ఈసారి కూడా అదే జరిగింది. కాకపోతే ఇంకా ఎక్కువగా నీటి మునిగింది. దేశ వ్యతిరేక పార్టీగా మారుతోంది. నిజంగా మారకపోయినా అలాంటి ముద్ర వేసుకుంటోంది. కాశ్మీర్లో ఉగ్రవాదులు మతం అడిగి చంపారు అన్నది బాధితులు చెప్పిన మాట. అక్కడ రాజకీయానికి తావులేదు, అది నిజమే. ముస్లింలనైతే చంపలేదు, కలిమా చదివిన వారిని కూడా చంపలేదు. అయితే ఇక్కడ Congress ఉలిక్కిపడాల్సిన అవసరం ఏముంది? పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు ముస్లింలే. ఆ ఉగ్రవాదులపై సానుభూతి చూపాల్సిన అవసరం లేదు. ఆ ఉగ్రవాదులు దేశం పాకిస్తాన్పై జాలి చూపించాల్సిన అవసరం కూడా లేదు. ఆ ఉగ్రవాదులే ముస్లింలు. ముస్లింలు అందరూ ఉగ్రవాదులు కాదు. ఈ లాజిక్ను Congress అర్థం చేసుకోలేక బీజేపీ ట్రాప్లో పడిపోయింది. ముస్లింలను వెనకేసుకు వస్తున్నామన్న ఉద్దేశంతో ఉగ్రవాదులకు మద్దతుగా మాట్లాడుతోంది. నిజానికి ఆ టెర్రర్ను ముస్లింలు తీవ్రంగా ఖండించారు. కాశ్మీర్ ముస్లింల నుంచి ఓవైసీ వరకు అందరూ ఖండించారు. వారంతా ముస్లింలే, కానీ ఎవరూ పాకిస్తాన్పై సానుభూతి చూపించలేదు. ఎందుకు Congress పార్టీని యుద్ధం వద్దని, అదని ఇదని ఉగ్రవాదులు పాకిస్తాన్పై సానుభూతి చూపించేలా మాట్లాడాల్సి వస్తోంది? ఈ మాటల్ని బట్టే Congress పార్టీకి ఓ రాజకీయ వ్యూహం లేదని, గాలికి కొట్టుకుపోతోందని సులువుగా అర్థమవుతుంది. అవతలి వైపు రాజకీయం చేస్తోంది. Congress పార్టీని ప్రాంతీయ పార్టీ స్థాయికి చేర్చింది బీజేపీ. ఎలా చేర్చిందో కాస్త ఆలోచిస్తే ఇలాంటి తప్పిదాలు చెయ్యరు. దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చామని చెప్పుకునే పార్టీ ఇప్పుడు దేశ వ్యతిరేక పార్టీగా ఎందుకు ముద్ర వేసుకుంటుంది? స్వాతంత్ర పోరాటంలో అసలు పాత్రే లేదని వాదిస్తున్న బీజేపీ ఎందుకు దేశభక్తి పార్టీగా ముందుకు వచ్చింది? ఈ రెండు ప్రశ్నల్లో Congress కు సమాధానం లభిస్తుంది. కానీ ముసల్దైపోయిన Congress చాదస్తంలోనే ఉంది.